హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే Padimatlu అయితే నాటడానికి అయితే వచ్చేసేసాం. మా చేను అయితే ఎనభై సెంట్ అండి. దాంట్లో అయితే రెండు రకాలు అయితే పెట్టేసాం. ఒక నార అయితే సుప్రజ అండి ఒక రకం అయితే, రెండో రకం అయితే నూట నలభై ఐదు. మా అమ్మ ఇప్పుడు పీకేది అయితే నూట నలభై ఐదు ఇత్తనం అండి. నర్సరీ నుంచి తెచ్చుకోవాలంటే మొక్క రూపాయి పడుతుందని చెప్పేసి పడిమాటలకైతే ముందే పోసేసుకున్నాం నారైతే. విత్తనాలు అయితే తీసుకొచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందలు అలా పడుద్ది ప్యాకెట్. ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చేసుకొని ఎన్ని ప్యాకెట్లు పడతాయి అని చెప్పేసి తీసుకొచ్చారు. అదైతే నాటేసేసాం మేము. ఇప్పుడు పీకే నూట నలభై ఐదు అండి. పైనుంచి చూస్తుంటేనేమో మొత్తం కలిసిపోయినట్టుంది చూడండి. మొత్తం మొక్క పక్కన మొక్క గ్యాప్ లేకుండా ఉంది అన్నట్లు ఉంది, కానీ కాదండి. కింద ఇత్తనానికి ఇత్తనానికి చాలా గ్యాప్ ఇచ్చి అయితే నాటాము చూడండి. దగ్గరగా చూపిస్తే అయితే కనిపిస్తుంది మీకు, టచ్ అవ్వదు ఒక మొక్కకి ఒక మొక్క. ఆకులు పెరగడం వల్ల అయితే అట్లా మీకైతే పైనుంచి అయితే అలా అనిపిస్తుందండి. మా అమ్మగారు అయితే పీకేస్తున్నారు. పీకేసేసి ఇక్కడ నేల కూడా సరి చేసి నాటేయాలి. ఇక్కడైతే మొక్కలు పెట్టేసుకోవాలి చూడండి. అసలు మొక్కకి మొక్కకి ఎంత తేడా ఉందో, గ్యాప్ ఉందో. నారైతే పీకేసుకున్నామండి. ఇదైతే మనం పెంచుకున్న నారండి. ఎంతో ఆనందం వేసిద్ది ఇలా ఉంటే. ఈసారి అయితే దీంట్లో అయితే మానుమచ్చ కూడా ఏం లేదండి. ఇక్కడ పీకిన నేల అయితే నేనైతే నరికేస్తున్నాను పారతో. మాదైతే ఇసుక నేల అండి, చెప్తున్నాను కదా మాది ఇసుక నేల ఇసుక నేల అని చెప్పేసి. ఇదైతే ఇసుక నేల అండి. ఇక్కడైతే నరికేసి ఆ మొక్కలన్నీ తీసేసుకొని అప్పుడైతే మొక్క అయితే పెట్టుకోవాలి. నారు పోయడం వల్ల గట్టిగా అయితే ఉండిద్దండి. ఆ ప్లేస్ అంటే దున్నడం అవేమీ లేదు కదా, మొక్క అయితే పెరిగిద్ది కదా, గట్టిగా ఉండిద్ది కింద నేల అయితే. ఇదేమో ఈ కొంచెం ఉన్న దాంట్లో అయితే మనం పీక్కున్నాం నూట నలభై ఐదు. ఆ పక్కన ఉన్న పెడేమో సుప్రజ అండి. రెండు పోసుకున్నాము. నరికేసి నేలను అయితే ఈ విధంగా అయితే నీట్గా చేస్తున్నానండి. గడ్డలు గడ్డలుగా ఉంటే మళ్ళీ ఎగుడు దిగుడుగా ఉంటుంది నేల అయితే. ఇట్లా మెత్తగా ఆ మొక్కలన్నీ తీసేసి నీట్గా అయితే చేసేసుకున్నానండి. చేసేసుకుని అప్పుడైతే మొక్కలు అయితే పెట్టేసుకుంటాము. మనం పెట్టిన మొక్క అయితే తొందరగా ఎదుగుతుందండి. ఇలా గట్టిగా ఉన్న నేలను అయితే నరికేసి నాటితే సదరం చేసుకొని, లేకపోతే అక్కడే ఉండిద్దండి, అది ఎదగడానికి చాలా కష్టమైద్ది. ఇలా అయితే మెత్తగా గుల్ల గుల్లగా చేసేసుకొని నీట్గా అయితే చేసుకొని అప్పుడైతే పెట్టుకోవాలండి మొక్కనైతే.
చూడండి అక్కడైతే ఎలా ఉందో, అదైతే సదరం చేయలేదండి. ఇక్కడ కూడా మా అమ్మ అయితే లైన్ అయితే కొట్టేస్తుంది మొక్కలు పెట్టడానికి, నాటేస్తుందండి లైన్లు అయితే కొట్టేసి. ఈ నేల అయితే నారు పోసిన నేల అండి. ఇది కొంచెం నేలలో అయితే పోసేసుకున్నాం మేము. నాటుకుంటే ఎక్కువ ప్లేస్ పట్టదండి. అది విత్తనాలు అయితే జిమ్ముతారండి. అట్లా జల్లడం అయితే ఎక్కువ నేల పట్టిద్ది, నాటడం అయితే కొంచెం నేలే పట్టిద్దండి. పెళ్ళ అయితే ఉంటాయండి వీటికి. పెడకొచ్చి నాలుగు మొక్కలు అటు లైన్ ఇటు లైన్ ఉండిద్దండి పెడకి. ఆ లైన్లో అయితే మనుషులు అయితే కూర్చొని కాయలు కోయడం కానీ కలుపు తీయడం కానీ చేస్తారు. నాలుగు మొక్కలు అయితే నాటుతారండి పెడకొచ్చేసేసి. ఎక్కువ ప్లేస్ ఉంది సరిపోయిద్ది చెట్టు అందిద్ది అనుకుంటే ఐదు మొక్కలు పెట్టుకుంటారు. మా సైడ్ అయితే నాలుగు మొక్కలే పెడతారండి. Padimatlu అయితే నాటేస్తున్నామండి. ఆ నార అయితే తీసుకొచ్చేసి ఎక్కడైతే మొక్క చనిపోయిద్దో అక్కడైతే Padimatlu అయితే నాటుకోవాలండి. లేదు ఈ మొక్క చనిపోయే అవకాశం ఉంది అని అనుకున్నప్పుడైతే నాటేసుకుంటే ఈ మొక్కలు అయితే కలిసిపోయిద్దండి. ఫస్ట్ కాపు కలవకపోయినా రెండో కాపుకైనా కలిసిద్దండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.